హలో గైస్, ఏంటి ఈ చెత్త అంతా మాకు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే చెత్త కాదండి, మా పాప తలలో నుండి వచ్చిన పెయిన్లు అన్నమాట. ఈరోజైతే నేను ఒక లోషన్ అయితే అప్లై చేశానండి మా పాపకి. తన తల నిండా పెయిన్లే ఉన్నాయి, ఒక థౌజండ్ వరకు ఉన్నాయండి. నేనైతే లోషన్ అప్లై చేసిన తర్వాత ఒక్కసారి చూడండి పెయిన్లన్నీ ఎట్లా రాలిపోయాయి అంటే ఎక్కడ చూసినా పెయిన్లే అండి. బాడీ పైన మొత్తం పెయిన్లన్నీ అట్లానే అతుక్కుపోయాయండి. నేనైతే ఈ లోషనే అప్లై చేశానండి. ఈ లోషన్ అయితే ఎట్లా అప్లై చేయాలో ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ అయితే మనము ఏదైనా ఒక షాంపూతో పిల్లలకి హెడ్ బాత్ చేయించాలండి. హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ లోషన్ అనేది మొత్తం స్కల్కి అండ్ హెయిర్కి అయితే ఇట్లా పట్టించి ఒక టెన్ మినిట్స్ అయితే అట్లనే వదిలేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే హెయిర్ని మంచిగా వాష్ చేసుకొని కోంబు చేసుకోవాలి, అంతే అండి. అసలు తల నిండా ఉన్న పెయిన్లన్నీ రాలిపోతాయి. అసలు ఒక్క పెయిన్ కూడా తలలో లేదండి. ఇప్పుడైతే నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching అండి.